హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను ఆనపకాయ పాలు వేసి వండి చూపిస్తాను మీకు. ఆనపకాయ కూర చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే దీన్ని వండే విధానం కొంతమందికి తెలియదు. మామూలుగా బీరకాయ కూర వండుకున్నట్టు వండుకొని పాలు వేసుకుంటారు. అలాగా వండుకోవచ్చు, ఇలా కూడా చాలా బాగుంటుంది. దీనికి తోడు ఏది బంగాళదుంపలు ఎప్పుడు లేకపోతే బెండకాయ ఎప్పుడు సపోర్ట్గా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమీ లేకపోయినా పచ్చడి వేసుకుని తినచ్చు. అయితే పెద్ద ఆనపకాయ, మరీ పెద్దది కాదు చిన్నది కాదు, నేత ఆనపకాయ తీసుకుని ఇగో చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయ ముక్కల్లా కోసుకోవాలి. కోసుకొని ఇందులో పెద్ద ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ ఇలా చీలికల్లా చేయించుకొని, అలాగే పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి వరకు వేసాను. ఎందుకంటే ఆనపకాయ చప్పగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కారం కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. తర్వాత ఇందులోనే ఉప్పు పసుపు వేసాను, ఇంకా కారం అది ఏమీ వేయలేదు. అయితే ఇప్పుడు దీన్ని నేను ఒక్కసారి అన్ని నీళ్ళు వేయకల్లా, నీళ్ళు అయిపోయకుండా మనం స్టవ్ మీద పెట్టేసుకుంటే ఆనపకాయ అంతా వాటరే కదా, దీని నుంచి మొత్తం వాటర్ వచ్చేది అనమాట. అప్పుడు మనం పోపు పెట్టుకోవడమే. చక్కగా చూడండి, మసాలా ఖర్చు ఉండదు, చింతపండు ఖర్చు ఉండదు, అలాగే అసలు ఏ ఖర్చు ఉండదు. సింపుల్గా అయిపోయే ఆనపకాయ కూర అండి ఇది. పాలు వేసి వండుకుంటే మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. అన్నీ వేసాం కదా, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కరెక్ట్గా ఒక 3 విజిల్లు వేపిద్దాం. ఓకేనా? అన్నీ వేస్తాం, ఇందులో నీళ్ళు పోయట్లేదు. ఇదిగోండి, 3 అంటే 3 విజిల్లు వేపిద్దాం. 3 విజిల్లు వేసిన తర్వాత ఎలా ఉడుకుతుందో ఏంటో అసలు ఏమేమి పెట్టాలో, పోపులు ఏమేమి వేసుకోవాలో పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. కమ్మగా ఉంటుందండి. పైగా పెద్ద కుటుంబం ఉన్నవాళ్ళు ఇలాంటి 2 ఆనపకాయలు తీసుకుని కనుక ఒక 6గురు 7గురు ఉన్నవాళ్ళు వండుకుంటే 2 పూటలు తినచ్చు. డబ్బులు సేవ్ చేసుకోవాలనుకునే వాళ్ళు అప్పుడప్పుడు కూడా ఇలా ఆనపకాయ కూర వండుకోండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పురటాలకు పెడతారా ఆనపకాయ బీరకాయ ఇలాగా, అలాగే ఒంటికి కూడా చాలా మంచిది. ఆనపకాయ తినడం వల్ల స్కిన్ మృదువుగా పనిచేస్తాటండి. మీరు కూడా చూడండి యూట్యూబ్లో. అయితేనే 3 విజిల్లు వచ్చిన తర్వాత మీకు ఈ లోపల పోపు తీసుకుందాం మనం. ఏం కాదండి, చక్కగా 5 నిమిషాలు కుక్కర్ విజిల్ రావడమే లేటు మనకి. కోసుకోవటమే ఆనపకాయలు ముక్కలు అవి కోసుకోవటం లేట్ అవుద్ది, కానీ ఏం లేట్ అవుతుందో, చాలా సింపుల్గా వండుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించాం కాబట్టి 3 విజిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఆనపకాయ ఉడికిపోయింది, విజిల్ కూడా అయిపోయింది. నేను 3 విజిల్లు వేయించానండి, 2 అన్నాను కదా, 3 విజిల్ వేసింది. అయితే ఇప్పుడు చూసారు అలా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీంట్లో ఉన్న నీరుని సపరేట్ చేసేసుకోవాలి. పారబోసి ఆ నీళ్ళు, ఏం మంచిదేం కాదు. ఇలా మనం ఏదైతే గుజ్జు ఉందో దాన్ని చక్కగా ఇలాగ మనం వడకట్టేసుకొని మొత్తంగా తీసేసుకోవాలి. ఆ నీళ్ళు పారబోసేయచ్చు, దీన్ని మాత్రం మనం పోపు పెట్టుకుంటాం. ఓకేనా? కమ్మగా ఉంటుందండి కూర. సపరేట్గా తీసేసుకొని ఇలా మొత్తం అంతా తీసేసి మనం దీన్ని పోపు పెడదాం ఇప్పుడు. ఓకేనా? మీకు చూపిస్తాను. మొత్తంగా తీసేయాలి ఆ వాటర్ అంతా. మనం ఆల్రెడీ ఆనపకాయ ఉడకబెట్టినప్పుడు, మనం ఉడకబెట్టేటప్పుడే మనం నీళ్ళేం పోయలేదు. ఈ ఆనపకాయ నుంచి వచ్చిన నీళ్ళే ఇవి. ఓకేనా? మొత్తం తీసేసి చూపిస్తాను మీకు.
ఇదిగోండి సపరేట్ అయింది కదా, వాటర్ పారబోస్తాం మనం చక్కగా. దీన్ని ఒక్కసారి గరిటెతోటి, ఆల్రెడీ మనం నేత ఆనపకాయ తీసుకున్నాం కదా, కుక్కర్లోనే ఉడికిపోయింది ఇది. కానీ ఒక్కసారి జస్ట్ అలా అంటే గుజ్జులాగా వస్తామట కూర. ఇదిగో ఓకేనా. అయితే ఇప్పుడు మనం పోపులేం తీసుకున్నాం, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే ఎల్లుల్లిపాయలు కొంచెం కచ్చపిచ్చగా చితక్కొట్టుకొని ఎక్కువ వేసుకోవాలి ఎల్లిపాయ. అలాగే కరివేపాకు చూపిస్తాను, కరివేపాకు మీకు వేసేటప్పుడు లాస్ట్లో వేస్తాను కదా. ఇదేనండి పోపు వేసుకొని మనం తాలింపు అయిన తర్వాత కొంచెం చల్లారిచ్చి చిక్కన పాలు వేసుకుంటే అయిపోయినట్టే కూర. ఓకేనా. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాము. చూడండి ఆయిల్ అస్సలు చూడండి, అదిగో 2 స్పూన్లు అంటే 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఓకేనా. అంతకుమించి ఎక్కువ వేసుకోక్కర్లేదు ఈ కూరకే, ఆనపకాయ కూరకే. చెప్తున్నాను కదా, తక్కువ ఖర్చుతో అయ్యే కూర ఏదన్నా ఉందంటే ఈ ఆనపకాయ కూరే. ఆరోగ్యకరమైన కూర, ఖర్చు ఉండదు, సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడైనా కానీ ఇలాంటి కూరలు అనుకున్నప్పుడు కొద్దిగా ఇంగువ అలా జస్ట్ అంతే వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఇంగువ కూడా తొందరగా అరుగుదలనిస్తుందట. కొంచెం అలా జస్ట్ ఎల్లుల్లిపాయ ఏగితేనే బాగుంటుంది ఎప్పుడైనా కానీ. చూడండి నా కూరలో, కానీ బాగా ఏపి తినకూడదట, అది కూడా తెలుసు. అప్పుడు ఏం చేస్తాం మనం, అలా తినాలనుకున్నప్పుడు పచ్చట్లో ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, పచ్చళ్ళు వేసుకుంటాం మనం, ఆవకాయ పచ్చడి అది, అందులో ఎల్లుల్లిపాయలు తినాలి. ఇలాంటి వాటిలో వేపుకోవాలి, అది నా లెక్క. వేపకపోతే స్మెల్ రాదు కదండి, స్మెల్ రుచి ఉండాలి. పంటి కింద పడితే చక్కగా ఎల్లుల్లిపాయ తినే ఫ్లేవర్ రావాలి. పచ్చి తినేది ఏరేగా ఉంటుంది. ఇప్పుడు మనం కుక్కర్ ఉంటే చాలండి కొన్ని రకాల కూరలకి, ఎంత టైం సేవ్ అవుతుందో. జస్ట్ అలా చిటపటలాడించి 2 ఎండుమిర్చి చాలు. వాటర్ అంతా వంపేస్తాం కదా ఆనపకాయలది, గుజ్జులాగా ఉంటుంది కూర చక్కగా. ఆవాలు చిటపటలాడుతున్నాయంటే పోపు వేగిపోయినట్టే. ఇప్పుడు కరివేపాకు జస్ట్ అంతే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది మనం ఆనపకాయ ఉడకబెట్టుకున్న గుజ్జు ఉంది కదా, ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేస్తాను నేను. ఆల్రెడీ ఇది ఆనపకాయ చల్లారిపోయింది కదా, వేడేమీ ఉండదు కాబట్టి ఇప్పుడే మనం ఇదిగోండి పాలు, చిక్కని పాలు, ఆవు పాలు ఇవి. గేదె పాలు కంటే ఆవు పాలు చాలా మంచిదండి ఒంటికి. అంతే. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నా కదా. చక్కగా వేడి వేడి అన్నంలో అప్పడాలో, వడియాలో, లేకపోతే ఏదైనా బంగాళదుంపల చిప్స్, బెండకాయ చిప్స్, పచ్చళ్ళు రకరకాలుగా ఉంటాయి, అన్నీ ఉంటాయి, ప్రతి ఇంట్లోనూ ఉంటున్నాయి. ఒకవేళ చేసుకోలేకపోయినా దొరికేస్తున్నాయి మనకు బయట. ఏపుకొని పచ్చళ్ళు అయితే నంచుకొని తింటే ఓకేనా. ఇదిగోండి అయిపోయింది ఆనపకాయ పాలు కూర. ఎంత బాగుందో చూసారా? చూడటానికే కాదు, తింటే కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు తినాల్సింది ఆనపకాయ కూర. తినండి, ఇలాగే చేసుకోండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.